నిజామాబాద్ జిల్లా బోధన్, సాలూరా మండలాల్లో మంజీరా పరివాహక ప్రాంతాల నుండి ఇసుక అక్రమ రవాణా జోరుగా సాగుతుంది. కొందరి అధికారులు కన్ను సన్నల్లో స్థానికంగా ఉండే కొందరు రాత్రి వేళల్లో మంజీరా నది నుంచి ఇసుకను అక్రమంగా తరలిస్తూ ప్రభుత్వ ఆదాయానికి గండి కొడుతున్నారు. నాగంపల్లి, బిక్కెల్లి గ్రామ శివారులో ఇసుక భారీ ఎత్తున డంపింగ్ చేసి రాత్రి తెల్లవారుజామున సమయాలలో తరలిస్తున్నారు. ఇసుక డంపింగ్ గురించి ఎంఆర్ఓ గంగాధర్ కు, ఎస్ఐ నాగ్నాథ్ కు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని ఆరోపణలు వినిపిస్తున్నాయి. అధికారులే ఇసుక అక్రమ రవాణాకు సహకరిస్తున్నారని ఆరోపణలు వినిపిస్తున్నాయి. స్థానిక ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి కొన్ని సభలలో ఇసుక అక్రమ రవాణాకు అరికట్టాలని అధికారులకు ఆదేశించినా నిమ్మకు నీరెత్తినట్లు అధికారులు వ్యవహరిస్తున్నారని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.